నందమూరి బాలయ్య ఎప్పుడో కోట్లు సంపాదించేశారు. ఆయన సినిమాలోనే ఎక్కువగా సంపాదించేశారు. అయితే ఇప్పుడున్న ట్రెండింగ్ హీరోలో నెంబర్ వన్గా కొనసాగుతున్నారు. ఎందుకంటే వరుసగా సినిమాలు హిట్ అయిన హీరో ఎవరూ లేరు. గతంలో చూసుకుంటే బాలయ్య అన్ని విజయాలే అనుకోవాలి. ప్రస్తుతం కూడా ఆయన విజయంతో ముందుకు వెళ్తున్నారు. అందుకోసమే భారీగా ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు నిర్మాతలు వస్తున్నారు. ఇప్పుడు ఏకంగా మూడు వందలు నాలుగు వందల కోట్లతో సినిమా తీస్తున్నారు. అది బాలయ్య సినిమాలే. తదుపరి చిత్రాలన్నీ కూడా ఐదు వందల కోట్ల లోపల ఉండడం విశేషం. అయితే ఇప్పుడున్న హీరోల్లో క్రేజు ఎవరికైనా ఉందంటే బాలయ్యకి అని చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా నందమూరి అభిమానులు ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్త అభిమానులు కూడా ఏర్పడుతున్నారు. మెగా అభిమానులు కూడా చాలామంది నందమూరి ఫ్యాన్స్ అయిపోతున్నారు. అది బాలయ్య మంచితనం, ఆయనకున్న క్రేజు. ఇక mega power star Ram Charan భార్య ఉపాసన కూడా ఒక మీడియా సమావేశంలో ఇలా తెలియజేశారు. బాలయ్య గారు వంద కోట్ల క్లబ్లో ఎప్పుడో చేరిపోయారు. ఆయన వెయ్యి కోట్లు సామర్థ్యం గల వ్యక్తి అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా కూడా సంక్రాంతి కానుక రాబోతుంది అంటూ ఆమె చెప్పుకొచ్చారు. నందమూరి బాలయ్య సినిమాలు కూడా చూస్తానంటూ ఆమె చెప్పుకొచ్చారు. నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీశారు. కొండల్లో లోయల్లో ఈ సినిమా ఎంతో అద్భుతంగా వచ్చింది అంటూ బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సినిమాకి అంత బడ్జెట్ పెట్టడం ముఖ్య కారణం నందమూరి బాలయ్య మాత్రమే. ఎందుకంటే ఆయన స్టామినా వేరే లెవెల్లో ఉంది అంటూ చెప్పుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.